Friends, welcome to Gana Maddilety channel. రెండు పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం నర్సాపురం నుంచి పంపించారు రెండు కోడెలు. వీటికి టైర్ బేటాలు వేశారట ఫ్రెండ్స్. కోడలు అయితే మూడు మూరలు ఉన్నాయంట. ఇంకా టైర్ బేటాలు వేశారు. వ్యవసాయం గురించి చెప్పలేదు, వ్యవసాయం మరి నేర్పించారో లేదో తెలీదు. మీకు అన్ని విషయాలు తెలుసుకోవాలంటే రేట్ నెంబర్ టైట్లో ఉంటుంది, కాల్ చేయండి, అన్ని వివరాలు అడగండి, తెలుసుకోండి. ఇంక ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ 9550718530. ఈ నెంబర్కు మొబైల్ అడ్డం పెట్టి క్లారిటీగా వీడియో ఫోటోస్ పంపించండి ఫ్రెండ్స్. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి 98,000 అంట ఫ్రెండ్స్. 98,000 ధర ఫిక్స్ రేట్ అంట ఫ్రెండ్స్. 98,000 రేట్ ఫిక్స్ అంట. సో ఎవరికైనా ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.